గిరిధరీ ముకుర కుందర సరోవరములను అరవిచ్చు విరుల సంభరమైన తుమ్మెదలు వాసంతవేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరీ సహకారములు పికములందించే సందేశముల్ సంస్కృతి సధన మంజుల గానముల్ పికములందించే సందేశముల్ సంస్కృతి సధన మంజుల గానముల్ ఆవేశగమనులై ఆలింగనము చేసే గిరిశేఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల నల్లుకున్న లతాళీ అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించులకు ముకుపిట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్ అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్ జరటారుణచ్చవులు కరిగిపోయడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహలించెడి నిమ్మి పైనుండి మలకలై పారు సెలకన్నెలకు ఆటపాటల నేర్పు అలసమౌ తెమ్మెరలు సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల దెచ్చెను సమయ దీక్షల నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల దెచ్చెను. కష్టపడి నష్టపడి కలసి కట్టుగా నడిచి తిండి గింజల తెచ్చు తీరు చీమల బారు పువ్వు పువ్వున వాలి పూదేనెలందిచ్చి పొరుగు వారికి పంచిపోవు తేనీగలి క్రమశిక్షణల నిచ్చెను దీక్షతో కలిసి నడువగ చెప్పెను క్రమశిక్షణలనిచ్చెను, దీక్షతో కలిసి నడువగ చెప్పెను. కొండనెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాలు చిందించు అరవిరుల నెత్తావి. కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. సర్వులకు అనురాగ సారమందింపగా మమత మతములన్నీయునొక్క మమతకై పుట్టినవి. కుటిల బుద్ధితో కొందరిటు పల్కి అటు బల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు. రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా.